Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
కొనుగోలు కేంద్రాలలో వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఇంకా వడ్లు రావడానికి సమయం కూడా ఉన్నది. మరి మా రైతుల డిమాండ్ ఏంటంటే ఏ గ్రామం పోయినా ఎక్కడ కూడా మక్కలు కొంటలేరు సార్, మక్కలన్నీ రోడ్ల మీద ఉన్నాయి. మరి ప్రైవేటు వ్యక్తులు వ్యాపారస్తులు మక్కలు పద్దెనిమిది వందలకు కొంటుండ్రు. మరి మాకు ప్రభుత్వమే ఒక కొన్నట్టయితే మార్కెట్ వాళ్ళు కొన్నట్టయితే ఇరవై నాలుగు వందల రేట్లు ఉన్నది. దాదాపు మాకు ఆరు వందల రూపాయలు నష్టపోతున్నాము. మా మక్కలు కొను మక్కలు కొనుగోలు కేంద్రాలు ఇక్కడ సెంటర్లు ఇవ్వాలని చెప్పి మరి పూర్తిగా ఏ గ్రామం పైన డిమాండ్ ఉన్నది. నేను కూడా మా రైతుల తరఫున ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా, మార్కెట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికైనా ఆలోచించి గతంలో ఏ విధంగా అయితే మక్కలు కొన్నామో, పత్తులు కొన్నామో, ఏ విధంగా అయితే కొన్నామో అదే తరహాలో మరి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మరి కనీసము మరి ఏ మండలంలో ఏది ఉత్పత్తి అవుతున్నది, ఎంత ఉత్పత్తి అవుతున్నది, దేని మీద ఫోకస్ చేయాలి, ఏది ముందు కొనాలి, ఏది తర్వాత కొనాలనే మరి జ్ఞానం కూడా లేకపోవడం నిజంగా కూడా బాధాకరం. రైతులు ఎప్పుడు వర్షాలు మొగులు దిక్కు చూసుకుంటా కూర్చుంటున్నారు. రోడ్ల మీద అన్ని మొక్కజొన్నలు ఉన్నాయి, వడ్లు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా అతి గతి లేదు. మరి మొక్కజొన్నలు అయితే కొనే నాతు లేదు, దాని గురించి పట్టించుకుంటూ లేడు కూడా లేడు. క్వింటాలకు ఆరు వందల రూపాయలు రైతులు నష్టపోతున్నారు అంటే ఇది భారీ నష్టం తప్ప ఆషామాషి కాదు. కష్టపడి వాళ్ళు ఆరు కాలాలు కష్టపడి కల్లాల కాడికి మొక్కజొన్నలు తెచ్చుకొని పెట్టుకుంటే మరి కుప్పలు కప్పుకొని పోతున్నారు, వర్షాలు పడితే భయపడుతున్నారు. మరి దీన్ని ఇప్పటికైనా త్వరలో ఈ రెండు మూడు రోజులలో నిన్న కూడా చెప్పినా మొన్న కూడా చెప్పిన రోజు కూడా ప్రతిరోజు అనునిత్యం కూడా అధికారులతో కూడా మాట్లాడుతున్నాం, కలెక్టర్తో కూడా మాట్లాడుతున్నాం. మరి అనునిత్యము ఈ ఫార్మర్స్ గురించే మేము ఏ గ్రామం పైన తెలుసుకుంటున్నాం. కాబట్టి మరి మక్కల ఉత్పత్తి ఎక్కువ ఉన్నది, దయచేసి మక్కలు కొనాలని చెప్పి మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.